మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొర్రెముల గ్రామంలో బీజేపీ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు బైనగరి సత్యనారాయణ సమక్షంలో కొర్రెముల గ్రామంలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, ఘట్కేసర్ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి, ప్రవీణ్ రావు హాజరయ్యారు. మరియు ఈ కార్యక్రమంలో కట్టా మహేష్, పోలగోని మహేష్, జగదీష్, మన్యం వెంకట్, గోపి, కరుణాకర్, నగేష్ మరియు పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
మన కొర్రెముల గ్రామానికి స్ట్రీట్ కార్నర్ మీటింగ్ విచ్చేసినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ఏనుగు సుదర్శన గారికి మా కొర్రెముల గ్రామ శాఖ తరఫున స్వాగత సుస్వాగతం పలుకుతూ, మరి గత ఐదేళ్లుగా చూస్తూనే ఉన్నారు ప్రజలకు ఏ విధంగా మరి సహాయ సహకారాలు అందించా ఉన్నాడో, మరి ఒక కరోనా టైంలో కూడా మరి పేదలను ఏ విధంగా ఆదుకున్నాడో మరి ఆ నాయకుని చూసి మనం కూడా గర్వపడాల్సిన విషయమే. మరి ఈరోజు మన మేల్కే మేడ్చల్ గడ్డపైన జెండలు పెట్టినటువంటి వ్యక్తి మన సుదర్శన గారికి, వారికి మా గ్రామ శాఖ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఈటల రాజేందర్ గారికి మరి వారు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు ఉండాలని కోరుతూ, మన కొర్రెముల గ్రామానికి కావాల్సినటువంటి నిధులను కంపల్సరీ మన సుదర్శన గారు తెచ్చి మరి అభివృద్ధి చేయడానికి ముందుంటారని చెప్పేసి, మరి సమయం ఎక్కువ లేదు కాబట్టి ఎక్కువ మాట్లాడడానికి వీలు కాదు కాబట్టి ఈ సమయం ఇచ్చిన పెద్దలందరూ.
ఈరోజు మనం మోసం చేసి ఈరోజు అనేక రకాల హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చకుండా ఈరోజు ఓట్లు వేసుకున్నారు. ఓట్లు వేసిన తర్వాత ఈరోజు ఎటువంటి హామీలు నెరవేర్చకుండా ఈరోజు ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందలు ఇస్తాడు మహిళలకు ఇచ్చిండా? అమ్మవారి కన్నా నెల నెలకు ఇస్తాడు, ఇచ్చిండా? నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు. అనేక రకాల హామీలు ఇచ్చిండు. పిల్లలకు స్కూటీలు కూడా ఇస్తాడు, నిరుద్యోగ భృతి ఇస్తాడు. ఇట్లా అనేక రకాల హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి మన రాష్ట్రంలో రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన వ్యక్తి రేవంత్ రెడ్డి. అమ్మా, అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు మన ఆరాధ్య దైవం అయోధ్యలో రామ మందిరం కట్టించిందమ్మా. రామ మందిరం కోసం ఐదు వందల సంవత్సరాలుగా ఐదు లక్షల మంది చచ్చిపోయారు ఒక దేవుని కోసం.
అటువంటి గుడి నరేంద్ర మోడీ గారు కట్టించి మన ఇంటింటికి అక్షంతలు వంచిండు. అక్షంతలు వంచడమే కాకుండా ఈరోజు ఒక మంచి పరిపాలన అందిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అటువంటి వ్యక్తి ఆశీర్వాదంతో బడుగు బలహీన వర్గాల వ్యక్తి మన గత ఇరవై సంవత్సరాలుగా ఎన్నో ఉద్యమాలు చేసిండు, మంత్రిగా పనిచేసిండు, కరోనా సమయంలో తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఈరోజు మన రాష్ట్రంలో సేవ చేసిండు. అటువంటి వ్యక్తి ఈరోజు మన మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా రావడం మన అదృష్టంగా భావిస్తున్నామమ్మా. ఈరోజు ఒక గొప్ప వ్యక్తి, ఆయన ఇంటికి పోతే అమ్మ బాగున్నావా, టిఫిన్ చేస్తావా, అన్నం తింటావా అని పలకరించి పని చేసి పెడతాడు. అటువంటి వ్యక్తి ఈరోజు మనకు అభ్యర్థిగా వచ్చిండు. ఎవరో తెలియని ముఖాలు, మన సంబంధం లేని వ్యక్తులు ఈరోజు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ పైసలు దానికి ఇచ్చిండ్రు. కానీ ధర్మరాజు అటువంటి వ్యక్తి ఈ రోజు ఈటల రాజేందర్ ఒక బుద్ధరాజు బిడ్డ. ఈ రోజు గ్రామంలో అన్ని బలహీన వర్గాలు చెప్తూ ఉన్నాము. అటువంటి వ్యక్తి రావడం మన అదృష్టం. ఈ రోజు అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో అభివృద్ధి జరుగుతూ ఉంది. పది సంవత్సరాలుగా పది లక్షల కోట్లు ఇచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. దయచేసి ఈ కొర్రెముల గ్రామ ప్రజలకు నేను ఇంత ముందుకు వచ్చినప్పుడు చెప్పిన ఆ రోజు అంటే పైసలు ఉన్నోడు గెలిచిండు, పైసలతోనే ఓట్లేస్తుండు. కానీ ఈ రోజు మాత్రం ధర్మాని కోసం వేయండి. మీరు ఓటేస్తే శ్రీరాములు ఓటేసినట్టే మీరు. నేను చెప్తున్నా, మళ్ళా ఓటేసే ముందు ఒకసారి ఆలోచన చేసుకోండి. వాడు మద్యానికో పైసలకో మీరు ఓటు అమ్ముకుంటే మాత్రం జీవితాలు జీవితాలు నాశనం అవుతాయి. ఈ వేదిక ద్వారా కొర్రెముల ప్రజలకు మా మా పార్టీ నాయకులతో సమక్షంలో చెప్పుకుంటున్నా, అభివృద్ధి జరగాలంటే మాత్రం బీజేపీ కొట్టేయండి. లేదంటే అమ్ముకో అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎట్లుందంటే ఈ ప్రచారం కూడా చేస్తలేరు. మా కార్యకర్తలు ఎట్లా తిరుగుతున్నారమ్మా ఈరోజు ఒక్కొక్కరు ఇంటికి పోయి బతిలాడుతున్నారు. వాళ్ళకు ఛాయ్ కూడా రాపియాం మేము. అటువంటి కార్యకర్తలు బీజేపీలు ఉన్నారు. వాళ్ళు దేశం కోసమే పనిచేస్తారు. కాబట్టి దయచేసి మీరు మరొక్కసారి ఈ వేదిక నిలిచిపోతారు. కాబట్టి మీ అందరి కమలం గుర్తు కొట్టేసి ఈటల రాజేందర్ గారిని గెలిపించాలని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక ద్వారా మన బీజేపీ గ్రామిక శాఖ పార్టీ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి. అమ్మ గట్టిగా చెప్పండి, కొర్రెములలో కొంతమంది నాయకులకి వినబడాలి, దేశం కోసం ధర్మం కోసం. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, భారత్ మాతాకి. మాకు ఇది ఒకటే వస్తుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు భారత్ మాతకు జై అనడం ఒకటి వస్తుంది, కానీ మాటలు కాదు రావు.
పెద్దలకి, కొర్రెముల గ్రామ కార్యకర్తలకి, కొర్రెముల గ్రామ ప్రజలకి అందరికీ ఆహ్వానం. నరేంద్ర మోడీ మన దేశానికి ఏం చేసిందో అది ఒక్కటి ఆలోచించి అందరూ అభివృద్ధి కోటేయండి. Vote for development only. జై శ్రీరామ్, జై బీజేపీ, జై మోడీ.
నరేంద్ర మోదీ గారికి సొంత కారు కూడా లేదు. మోదీ గారి తల్లి గారు చనిపోతే లాంఛనాలతో మొత్తం భారతదేశం నడిపించేది ఆయననే కాబట్టి లాంఛనాలతో సావు కార్యక్రమం చేద్దామని చెప్పని మిగతా వాళ్ళు అంటే వద్దు, నేను సాధారణమైన కుటుంబం నుంచి వచ్చిన, మా అమ్మకు సాధారణంగానే నేను అంత్యక్రియలు చేసి మళ్ళీ నాకు భారతదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్క ప్రజలందరూ నాకు ఒక పదవి ఇచ్చిర్రు, నేను వాళ్ళందరికీ సేవ చేసుకోవడం కోసము ఆ ఒక్క రోజు కూడా నాకు ముఖ్యమైనది అని చెప్పని ఆ సావు కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ పార్లమెంట్కి వచ్చేసి ఆయన భవనానికి వచ్చేసి భారతదేశాన్ని ఎలా ముందుకు నడిపించాలని చెప్పని ఆ కార్యక్రమంలో పాల్గొని అంటే పరిపాలనలో పాల్గొని కంటిన్యూషన్ చేసింది. అట్లాగే ఇంకొక చిన్న మాట మనందరికీ అర్థమయ్యే విధంగా మన ఇంటి పక్కన మన పొలం దగ్గర ఇద్దరు అన్నదమ్ములకు పంచాయతీ అవుతుంది. అయితే ఆ పంచాయతీ కోసము మనం పోలీస్ స్టేషన్ పోతాము లేదా ఊర్లో పెద్ద మనుషులను తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నందుకు నిజంగా మనం అందరం గర్వపడాలి. అలాంటి నాయకుడు మన మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఉన్నందుకు గర్వపడాలి. దయచేసి అందరం కలిసికట్టుగా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు పువ్వు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపేయాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై శ్రీరామ్.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్ననలను పొందిన ఏకైక సంస్థ SRI CHAITANYA GROUP OF SCHOOLS Balaji Nagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, I I T, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number nine triple zero four one four two double three six three zero five six zero five zero six one.
గుర్తుకే
ఈరోజు ఈ మన కొర్రెముల గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ భారతీయ జనతా పార్టీ యొక్క మరి ఈ కార్నర్ మీటింగ్ జరుగుతుంది. మరి నేను మీ అందరి సుపరిచితునే. నేను కొర్రెముల వాసిని, నేను పల్లె భిక్షపతి, ఎక్స్ ఎంపీటీసీ పల్లె మాధవి భర్తను. మరి రెండు వేల సంవత్సరంలో నేను నారపల్లిలో పోయి సెటిల్ అయినాను. కానీ ఈరోజు మొన్న ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అయినా మీ అందరి సుపరిచితమే. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈ రోజు ఏంటంటే మరి ఈ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్లు అనేటిది దేశానికి సంబంధించిన ఎలక్షన్లు. గల్లీలో ఎవరున్నా పర్వాలేదు, ఢిల్లీలో మాత్రం మోడీ ఉండాలి. మోడీ ఎందుకు ఉండాలంటే ఈ రోజు మనం మన దేశం ప్రపంచ దేశాలలో అగ్రగామిగా ఉంది. ప్రపంచ దేశాలు మోడీ నాయకత్వాన్ని కోరుకుంటున్నాయి. మరి ఇక్కడ మనము ఈ ప్రాంతీయ పార్టీలకు కానీ మరి ఉన్న అసలు రాహుల్ గాంధీకి మోడీకి ఏమైనా పోలిక ఉందా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మరి ఈ రోజు ప్రధానమంత్రి హోదాలో మోడీ ఉండి మరి దేశాన్ని అక్కడ పాకిస్తాన్ కానీ ఇక్కడ బంగ్లాదేశ్ కానీ ఎటు మెసలకుంట మెసలకుంట అయిపోయింది పరిస్థితి. భూటాన్ కానీ నేపాల్ కానీ మనకు మనకు అవి అందుబాటులో ఉన్నాయి. మరి మనం మోడీని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలి. మరి ఈటల రాజేందర్ గారు తెలంగాణ ఉద్యమంలో మనమందరం కరోనా కాడ కూడా చాలా మంది తెలంగాణ ఉద్యమకారులు ఉండు, మనం తెలంగాణ కోసం త్యాగం చేసినాం, పోరాటం చేసినాం. మరి ఈటల రాజేందర్ కూడా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిండు. మరి కేసీఆర్ మరి ఈటల రాజేందర్ అన్న ఎగురుతున్న ఉద్దేశం, బాగా పైకి వెళ్తున్నాడనే ఉద్దేశంతో ఆయన అనగదొక్కాలని చెప్పి అనవసరంగా ఆయన మీద కొన్ని అపవాదులు మోపి మరి అన్నను దూరం పెట్టిండు. మరి అదే ఈ రోజు కేసీఆర్కు దెబ్బ అయింది. మరి అన్న ఆ రోజు మనకు మరి మనకు ఏమంటే కరోనా వచ్చినప్పుడు మరి మోడీ గారు వ్యాక్సిన్ తయారు చేశాడు. ప్రపంచ దేశాలకి ఇవాళ మన భారతదేశం వ్యాక్సిన్ సప్లై చేసింది, వేరే దేశాలకు సప్లై చేసే అవకాశం లేకుండే. మరి కేసీఆర్ మాత్రము ఒక పెగ్గు పోసుకొని ఏ ఏముంది దానికి ఒక పారాసెటమాల్ వేస్తే తగ్గిపోతున్నాడు. మరి తగ్గింది ఆ పారాసెటమాల్ వేస్తే? ఎన్ని ప్రాణాలు పోయినాయి, మన విలువైన ప్రాణాలు పోయినాయి. మరి ఆ రోజు ఈటల రాజేందర్ గారు మరి ఆర్థిక శాఖ మంత్రి ఉండి, మరి తర్వాత వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి ఆయన ప్రాణాలకు తెగించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆయన పోరాటం చేసి ప్రతి హాస్పిటల్ పోయి కరోనా ఏం కాదు, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు అన్న వైద్య శాఖ మంత్రిగా ఉండి మరి ఎంతో సేవ చేసిండు. మరి అక్కడ మోడీ గాలి, ఇక్కడ ఈటల గాలి. ఎట్టి పరిస్థితుల్లో మన గ్రామంలో కానీ, మన బంధువులు కానీ, మన ఫ్రెండ్స్ కానీ, ఎక్కడ ఉన్నా మన రిలేషన్లో ఎట్టి పరిస్థితుల్లో ఈసారి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి ఈటల రాజేందర్ గారిని గెలిపిస్తారని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
జనతా పార్టీకి మనం ఓటు ఎందుకు వేయాలి? వేరే పార్టీలకు ఓటు వేసినప్పుడు మొన్నటిదాకా పది పది సంవత్సరాలు మన కేసీఆర్ మన పరిపాలన చేసిండు ఒక దొర.
ఆ దొర పోయిండు, ఇప్పుడు ఇంకో దొర వచ్చిండు, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. భారతీయ జనతా పార్టీకి వేరే పార్టీలకు ఉన్న తేడా మొదలు చెప్పుకుందాం మనం. భారతీయ జనతా పార్టీలో ఎవరైనా ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, రాష్ట్ర నాయ రాష్ట్ర అధ్యక్షుడు కావచ్చు, జాతీయ అధ్యక్షుడు కావచ్చు, పార్టీలకు ఉన్న తేడాలు చెప్తున్నాం మనం. బడుగు బలహీన వర్గాలను మిగతా పార్టీలు ఎక్కడ పైకి రానియవు. మీరు కమ్యూనిస్టు పార్టీ ఒక్కసారి చూసుకుందాం. కమ్యూనిస్టు పార్టీకి ఈ రోజు వరకు జాతీయ నాయకుడు నా బడుగు బలహీన వర్గాల నుంచి, అణగారిన వర్గాల నుంచి ఒక్క నాయకుడు కూడా జాతీయ స్థాయికి పోలే, రాష్ట్ర స్థాయికి కూడా పోలే. మీరు చూసుకోండి, కొన్ని పేర్లు చెప్తా. సూరవరం సుధాకర్ రెడ్డి రెడ్డి ఓ అదే మన ఎవరు ప్రకాష్ కారత్ బ్రాహ్మడు, బృందా కారత్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళా ఎవరైతే మన రాష్ట్రంకి వస్తే ఆయన బివి రాఘవులు, తమ్మినేని వీరభద్రం ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. కానీ బడుగు బలహీన వర్గాలను ఆఖరిగా కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు కూడా రానియలేరు. వాళ్ళని ఏడుంచిరే అంటే బడుగు బలహీన వర్గాలను ఆ గుట్ట ఈ గుట్ట ఈ గుట్టకు ఆ గుట్టకు నాలుగు తడకలు ఆరు బొంగులు వేపించి వాళ్ళని ఆడుంచి వీళ్ళు జేబులు నింపుకొని వాళ్ళ వీపులు పోలీసు వాళ్ళు వాయగొట్టంగానే బషీర్బాగ్ చౌరస్తాలో ఒక్కొక్కరికి రెండే జెండలు ఇచ్చి నిలబెట్టి వాళ్ళను ఫోటోలు తీసుకొని వాళ్ళు పబ్బం గడుపుకురు. కానీ ఏ రోజు ఈ రోజు వరకు ఇప్పటి వరకు బడవి బలహీన వర్గాలకు రాజ్యాధికారం రాని పరిస్థితే లేదు. అది కమ్యూనిస్టు పార్టీ. అదే కాంగ్రెస్ పార్టీ. ఎవ్వరు ఎన్ని మనము ఐదు వందల సీట్లు రాని, మూడు వందల యాభై సీట్లు రాని అయ్యేది ఎవరే అంటే ఆ పప్పు రాహుల్ గాంధీని చేద్దామంటారు, లేకుంటే సోనియా గాంధీ కావాలి, లేకుంటే ఎక్కడ బడుగు బలహీన సీతారాం కేసరిని ఒక్క ఏడాది కూడా ఉంచని వాళ్ళు బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిండు, ఈయన ముంగట మేము ఎట్లా కూర్చుటామని చెప్పేసి ఆయన దించేదాకా కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోలేదు. ఇలా లాస్ట్ గతిలేని పరిస్థితిలో ఇప్పుడున్న పెద్ద మనిషిని అధ్యక్షునిగా పెట్టుకోరు. ఎందుకంటే ఇక ఆయనతో కూడా మనల్ని మర్చిపోతారు, మన కుటుంబ పాలన మన దరిద్రం ఇక ఈయనతోటన్నా నిలబెట్టుకుందాం అంటారు. కానీ ఆఖరికి జనాలందరికీ తెలిసిపోయి వాళ్ళని.
మల్కాజ్గిరి అభ్యర్థి ఈటల రాజేందర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ఘట్కేసర్ మండలంలో ఉన్న ప్రతి గ్రామ ప్రజల్ని పేరు పేరున కోరుకుంటున్నాము. అలాగే గడప గడపకు తిరిగి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా అందరినీ అభ్యర్థిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు కొర్రెముల గ్రామంలో స్ట్రీట్ కార్నర్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ స్ట్రీట్ కార్నర్ సమావేశంలో మేము ఊహించిన దానికన్నా ఎక్కువ స్పందన ఉంది. ఈరోజు మహిళలు చాలామంది పార్టీలో జాయిన్ కావడం జరిగింది. నిజంగా శుభసూచకం. రానున్న రోజుల్లో ఇంకా తొమ్మిది రోజులు ఉంది. తొమ్మిది రోజుల్లో మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థికి ఈటల రాజేందర్ గారికి మా మండలం తరపు నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపిస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అసెంబ్లీ ఎలక్షన్లకి ఓట్లకి ఈ ఓట్లకి ఏమైనా పెరుగుతుంది పెరుగుతుందని మీరు అంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది, ఓటింగ్ శాతం పెరుగుతుంది.
ఓటింగ్ పెరుగుతుంది అంటారు.
అలాగే భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజార్టీతో అయితే గతంలో గతంలో ఉన్న రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ కనుమరుగైపోతుంది. ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి మాటలు ఎవరు నమ్మట్లేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. ముఖ్యంగా మాకు రాముడు దేవుడు, అలాగే మోదీ గారు రాముని రూపంలో వచ్చి ప్రతి గ్రామంలో ఇంటింటికి గడప గడప అక్షంతలు పంపించిన రామమందిరం కార్యక్రమంలో అందరి దగ్గరికి వెళ్ళినాము. వాళ్ళందరూ ఈరోజు మేము వెళ్ళి ఓటు అడిగితే రామమందిరం అక్షంతలు ఇచ్చిర్రు కదా, మేము కూడా శ్రీరాముని భక్తులమే, మేము భారతీయ జనతా పార్టీకే ఓటేసామని చెప్పని అందరు స్పందిస్తున్నారు. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మా మండలం నుంచే కాకుండా మల్కాజిగిరి పార్లమెంట్ మొత్తానికి అత్యధిక మెజార్టీతో ఈటల రాజేందర్ గారు గెలుస్తారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
రైట్.
భారత్ మాతాకి.
లో స్ట్రీట్ కార్నర్ సమావేశం జరిగింది. ఈ స్ట్రీట్ కార్నర్ సమావేశం ఇవాళ ఈ సమావేశం గ్రామ గ్రామాన భారతీయ జనతా పార్టీ ఎందుకు జరుపుతుంది అంటే బడుగు బలహీన వర్గాలకు దొరలకు మధ్యన జరుగుతున్న ఈ ఎలక్షన్ పోరాటం ఇది. ఇవాళ ఈటల రాజేందర్ ఈటల రాజేందర్ గారు బడుగు బలహీన వర్గాల నేత. ఆయన చిన్ననాటి నుంచి ఉద్యమ ఉద్యమకారునిగా ఎదిగి ఇవాళ బడుగు బలహీన వర్గాల యొక్క ఆ అన్ని కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయనకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిత్వాన్ని ఇచ్చి ఇవాళ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన నిల్చున్నారు. దానికి ఇవాళ మనం గ్రామ గ్రామాన స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ పెట్టి మనము ప్రజలను అభ్యర్థించడం జరుగుతున్నది. దానికి ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండే అంటే బో మతపరమైన రిజర్వేషన్లు ఉండవని సిద్దిపేట సభలో అమిత్ షా గారు చెప్తే ఆయన అన్ని సభలలో ఏం చేస్తున్నాయంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు మతపరమైన రిజర్వేషన్లు తీసేస్తా అంటుండంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఎక్కడ తీసేస్తాని నరేంద్ర మోడీ గారు చెప్పలేదు, అది అమిత్ షా గారు కూడా చెప్పలేదు. ఎందుకంటే ఇంకెవ్వరి తరం కాదు, ఆ మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగ పరంగా బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీలకు ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఇంకా పెంచబడతాయి. ఈ ఈ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి ఇంకా పెంచబడతాయి. కానీ ఎప్పుడైనా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పోవు. వీళ్ళు ఏంది అంటే అబద్ధాలు చెప్పి పబ్బం గడిపి ఈ గవర్నమెంట్ నడపాలని చూస్తున్న ఈ దొడ్డిదారిని వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ బడుగు బలహీన వర్గాలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తుండు అబద్ధాలు చెప్పి. ఏ రోజు ఇవాళ మీరు ఆలోచన చేయండి, ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట ఏ పార్టీ వేస్తుందో చూడండి. ఇలా కాంగ్రెస్ వేస్తుందా, బీఆర్ఎస్ లోకల్గా ఉన్న పార్టీ వేస్తుందా? ఇవాళ ప్రతి
కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేస్తూ కుల మతాలకు చిచ్చు పెడుతుండ్రు. మనం పుట్టిన కాడికించి, మనం తాతలు పుట్టిన కాడికించి రాముల గుళ్ళు ఉన్నాయి, ఆంజనేయ స్వామి గుళ్ళు ఉన్నాయి, వీళ్ళు కొత్తగా చేసి చిచ్చు పెడతారని అంటారు.
ఇవాళ అన్న ఇలా రామాలయము కొరకు భారతీయ జనతా పార్టీ ఎందుకు రామాలయాన్ని ముందుకు తీసుకొచ్చి కట్టిందంటే, ఇవాళ మన దేశానికి మొఘలులు వచ్చి పరిపాలన చేసి మన యొక్క ఓ హైందవ సంపదనంతా కొల్లగొట్టి దాని మీద ఆ గుళ్ళనన్నిటిని ధ్వంసం చేసి దాని మీద బాబ్రీ కట్టడాలు కట్టినప్పుడు ఇవాళ మనకు చేతగాని నాడు మనల్ని ఒకడు బలశాలి వచ్చి బెదిరించి మనల్ని కొట్టిపోతే నీకు నీ కొడుకులు పెద్దగయ్యి నీవు పెద్దగయ్యి నువ్వు నీకు సంపదను నువ్వు లాక్కుంటావా లాక్కోవా? అదే అదే విషయంలో ఈ ఇవాళ హిందువులందరినీ ఐదు వందల ఏళ్ళుగా ప్రయత్నం చేసి హిందువులందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి హిందువులు కలిసికట్టుగా ఆ బాబ్రీ కట్టడాన్ని ధ్వంసం చేసి ఆ భవ్యమైన రామ మందిరము ఆ హిందువులే నిర్మించుకురు కానీ ఏ ప్రభుత్వం నిర్మించలేదు. అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సహాయంతో జరిగింది కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా రాముని పేరు చెప్పి ఓట్లు అడుగుతుంది. ఈ హైందవ ధర్మం కొరకు వాళ్ళు ప్రయత్నం చేశారు కాబట్టి వారు ఖచ్చితంగా మా భారతీయ జనతా పార్టీ హిందువుల ఓట్లు అడగడానికి ప్రయత్నం చేస్తుంది.
అసెంబ్లీ ఎలక్షన్కి పార్లమెంట్ ఎలక్షన్కి పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది?
అసెంబ్లీ ఎలక్షన్స్ అంటే భారతీయ జనతా పార్టీ ఇవాళ వీళ్ళు ఉచితాల పేరు చెప్పి అబద్ధాల కోరు మాటలు చెప్పి ఇవాళ ఒక ఆయన ఏం చేస్తాడే అంటే రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తుంటే కాంగ్రెస్ ఆయన వచ్చి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అంటాడు. ఇంకో ఆయన రైతు రైతు బంధు ఇస్తా అంటే ఈయన రైతు బంధు ఉన్నదాన్ని పదిహేను వేలు చేస్తా, ఐదు వేలను పదిహేను పదివేలను పదిహేను వేలు చేస్తా అని అబద్ధాల కోరు మాటలు చెప్పిండు. ఇంకో ఆయన ఏం చే పబ్లిక్ రెస్పాన్స్ వాళ్ళు ఇచ్చిన హామీలని ఇవాళ అబద్ధాల కోరు మాటలు అని చెప్పేసి వాళ్ళని ఆయన నమ్మి వాళ్ళ కోట్లేస్తే మమ్మల్ని నట్టేట ముంచిరని చెప్పేసి ఇలా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ చెప్పడు చేసి చూపిస్తాడని చెప్పి ఆ ఉద్దేశంతో ప్రజలంతా ఇలా నరేంద్ర మోడీ వింటున్నారు, భారతీయ జనతా పార్టీ వింటున్నారు.
పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది?
అదే ఈటల రాజేందర్ కూడా ఉద్యమకారుడు, ఈయన నిజమైన నీతిపరుడు అని చెప్పేసి ఈటల రాజేందర్కు ఓట్లు వేయడానికి ఖచ్చితంగా కంకణం కట్టుకున్నారు. అఖండ మెజారిటీతోటి ఈటల రాజేందర్ని గెలిపిస్తారని కూడా మాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది.
ఈరోజు ఈ స్ట్రీట్ కార్నర్ మీటింగ్ మా కొర్రెముల గ్రామంలో నిర్వహించడం మాకు గర్వంగా ఉంది. మరి గతంలో చూసినట్టయితే ఎవరైతే అదర్స్ పార్టీలు ఎన్నెంత అనుకున్నారో అంతకు మించి ఈరోజు మా కొర్రెముల గ్రామంలో భారతీయుడు తలెత్తుకొని నిలవేలా అందరి అలా సహకరించారు. ఓటింగ్ శాతం కూడా చాలా పెరిగింది. మేము అనుకుంటున్నాం మా కొర్రెముల గ్రామంలో ఒక సిక్స్టీ పర్సెంట్ మరి మాకు ఓట్లు పడతాయని మేము ఆశిస్తూ ఉన్నాం. ఆ విధంగానే పనిచేస్తూ ఉన్నాం. అందరు సహకరిస్తున్నారు. అదేవిధంగా మిగతా నాయకులు కూడా మరి వాళ్ళకు ఇప్పటికే డప్పులు కొడతా ఉన్నాయి. దయచేసి అందరూ సహకరిస్తున్నందుకు మా అందరి మా కొర్రెముల గ్రామం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.
జై.